శ్రీమాత్రే నమః. ఆడవారు ఇంట్లో వంట చేసిన పాత్రలు, భోజనం చేసిన పాత్రలు ఈ సమయంలో గనక కడిగితే ఇంటికి దరిద్రం పట్టి అష్ట కష్టాల పాలు అవుతారు, అప్పుల పాలు అయిపోతారు. దాని గురించి ఈరోజు ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఆడవారు చివరి వరకు స్కిప్ చేయకుండా చూడాలని కోరుకుంటున్నాము. వీడియో నచ్చితే గనక తప్పకుండా లైక్ చేసి మీకు కావాల్సిన వారికి షేర్ చేయండి. చాలామంది ఆడవారు రాత్రి పడుకునే ముందు వంటగది అంతా కూడా శుభ్రం చేసుకుని పొద్దుటికి ఏ ఒక్క చిన్న పని లేకుండా చేసుకుని పడుకుంటూ ఉంటారు. ఇలా చేయడం చాలా ఉత్తమం. రాత్రిపూట శుభ్రంగా వంటగదిలో ఏ పని లేకుండా పూర్తి చేసుకొని గిన్నెలు కడుక్కొని నిద్రపోవడం వల్ల ఎటువంటి అశుభాలు మన ఇంట్లో జరగవు. వంటగది వైపు ద్వారము నుండే జ్యేష్ఠాదేవి అడుగు పెడుతుంది. శుభ్రంగా ఉండే చోట జ్యేష్ఠాదేవి ఉండదు కాబట్టి వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలని శాస్త్రంలో కూడా చెప్పబడింది. ఉదయం తిన్న లేదా ఉదయం వండిన పాత్రలను సాయంత్రం సూర్యాస్తమయంలోపు శుభ్రం చేసుకోవాలి. అలాగే సూర్యాస్తమయ సమయం తర్వాత వండిన పాత్రలలో తిన్న పాత్రలు పడుకునేలోపు శుభ్రం చేసుకోవాలి. సూర్యోదయములోపు శుభ్రం చేసుకోవాలి అని అంటారు. అయితే తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి ఎవరూ శుభ్రం చేయలేరు కాబట్టి పడుకునే ముందే శుభ్రం చేసుకోవడం ఉత్తమం. చాలామందికి ఉన్న అలవాటు ఏమిటి అంటే ఉదయం చేసిన వంట పాత్రలలో భోంచేసిన ప్లేట్లను మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత లేదా సాయంత్రం నాలుగు గంటలకు శుభ్రం చేస్తూ ఉంటారు. ఇంతవరకు అందరూ బాగానే చేసుకుంటారు. అయితే రాత్రి వంట పాత్రలలో రాత్రి తిన్న పాత్రలను శుభ్రం చేయడం మాత్రం నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. తిన్న వెంటనే ప్లేట్లు తీసుకువెళ్ళి సింక్లో పడేస్తూ ఉంటారు. కొందరు రాత్రి పడుకునే లోపు ఆ గిన్నెలు శుభ్రం చేసి వంట గదిని కూడా శుభ్రంగా తుడుచుకొని నిద్రపోతారు. కానీ ఇది అందరికీ సాధ్యం కాదు. ఉద్యోగాలకు వెళ్ళేవారు కొందరు పగలంతా ఆఫీసుల్లో కష్టపడి సాయంత్రం భోజనం అయిన తర్వాత ఇక ఆ పనులన్నీ చేయలేక పడుకుంటూ ఉంటారు. పొద్దున్నే చూసుకుందాంలే, పొద్దున్నే చేసుకుందాంలే అని అనుకుంటూ ఉంటారు. మరి అలాంటి వారి పరిస్థితి ఏమిటి? ఇంట్లో ఆడవాళ్ళు కూడా అప్పుడప్పుడు రాత్రిపూట అలాగే నిద్రపోతూ ఉంటారు. మరి వారు ఏం చెయ్యాలి? ఇలా రాత్రిపూట గిన్నెలను కడగలేము, పొద్దున్నే కడుగుతాము అని అనుకున్న వారు ఇలా చేయవచ్చు. మనం సింక్లో వేసేటప్పుడే ఆ గిన్నెలలో మనం తినగా మిగిలిన పదార్థాలు ఏమీ ఉండకుండా చూసుకోవాలి. అంటే అన్నం మెతుకులు కానీ కూరకు సంబంధించినవి కానీ ఏమీ అందులో ఉండకూడదు. వాటన్నింటినీ తీసి డస్ట్బిన్లో వేసి ఆ డస్ట్బిన్ని బయట పెట్టేయాలి. అలాగే తిన్న కంచాలు ఎండిపోయి ఉండకూడదు. వాటిలో నీరు పోసి సింక్లో వేసుకోవాలి. వీలైనంత వరకు అన్నింటినీ అప్పటికప్పుడే శుభ్రం చేసుకోవడం చాలా ఉత్తమం. కుదరని వారు ఇలా చేయవచ్చు. ఇలా ఏ పదార్థము లేకుండా ఆ గిన్నెలను సింక్లో నీళ్లు పోసి పెట్టడం మంచిది. ఎందుకంటే సింక్లో మనము పెట్టే ప్లేట్లలో ఉండే అన్నం మెతుకులు, కూరలు వీటి వల్ల బొద్దింకలు మొదలై ఇల్లంతా బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి. ఇలా అశుభ్రంగా ఉండే చోటికి లక్ష్మీదేవి అస్సలు రాదు కాబట్టి ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలని మన పెద్దవాళ్ళు చెప్తారు.
అలాగే చాలామంది పూజలు చేస్తూ ఉంటారు. సింక్లో గిన్నెలు అలానే ఉంటాయి. కేవలం గదులు తుడుచుకొని పూజలు చేసుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. ఇంట్లో పని అంతా పూర్తయిన తర్వాత మనం పూజ చేసుకోవాలి. అంటే ఇంట్లో వంటగది శుభ్రం చేసుకుని, పాత్రలు శుభ్రం చేసుకుని, గదులు ఊడ్చుకున్న తర్వాతే మనము దేవుడికి పూజ అనేది చేసుకోవాలి. ఏదైనా గుడికి వెళ్ళాలన్నా కూడా ఇంట్లో అలా అన్ని వదిలేసి వెళ్ళకూడదు. ఇంట్లో అంతా శుభ్రం చేసుకుని, పాత్రలు శుభ్రం చేసుకున్న తర్వాత మాత్రమే మనము గుడికి వెళ్ళాలి. గుడి నుంచి వచ్చాక శుభ్రం చేసుకుందామని అనుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. దీనివల్ల మీరు చేసిన పూజకు ఫలితం ఉండదు. అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ విపరీతంగా పెరిగిపోతుంది. అప్పుల బాధలు వచ్చి పడతాయి. వచ్చిన డబ్బు నిలవదు. కాబట్టి ఎప్పటికప్పుడే శుభ్రం చేసుకుని రాత్రిపూట నిద్రపోతే చాలా మంచిది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చుంటే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే దయచేసి మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము.